ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో శివరాత్రి జాగారం ఏ కాలంలో మొదలైంది, ఆ రోజు ఎందుకు ఉపవాసం ఉండాలి అనే విషయాల గురించి తెలుసుకుందాము. శివరాత్రి రోజు శివాలయాలు శివనామస్మరణతో మారుమోగుతాయి. హరహర మహాదేవ శంభో అంటూ శివలింగానికి అభిషేకం చేస్తూ ఉంటారు. పార్వతీ పరమేశ్వర్ల కళ్యాణం చేస్తుంటారు. శివ కళ్యాణము రాత్రి సమయంలో జరుగుతుంది కాబట్టి ఆ రోజున రాత్రి కూడా దేవాలయాలు తెరిచే ఉంటాయి. శివరాత్రి రోజంతా భక్తి చింతనతో గడిపి రాత్రి జాగారం చేస్తారు. శివరాత్రి పర్వదినానికి ఉపవాసము, జాగరణము మొదలైనవి. జాగరణం ఉన్న సమయంలో శివనామ సంకీర్తనతోనూ జప ధాన్యాలతోనూ కాలక్షేపం చేస్తారు. ఇదంతా మహాశివరాత్రి పర్వదినానికి గల పౌరాణిక నేపథ్యం. నిజానికి శివారాధన పురాణాలకు ముందు నుంచే ఉనికిలో ఉంది. క్రీస్తు పూర్వము 3000 ఏండ్ల క్రితం అనగా సింధులోయ నాగరికత కాలం నుంచి శివుడిని ఆరాధించేవారు. ఆ కాలంలో పరమేశ్వరుణ్ణి పశుపతిగా ఆరాధించి పూజలు చేసేవారు. క్రీస్తు పూర్వము 1500 నుంచి 1200 మధ్యలో కాలంలో ఋగ్వేదంలో మహారుద్రుడి పేరిట శివుని ప్రస్తావన వచ్చిందని వేదాల ద్వారా తెలుస్తుంది. క్రీస్తు పూర్వం 4వ శతాబ్దికి చెందిన శ్వేతాశ్వతర ఉపనిషత్తులో శైవమత సిద్ధాంతాల్లో శివరాత్రి ప్రాముఖ్యత గురించి వివరించారు. ఆలాహలం మింగిన శివుడికి దేవతలు ఆయన కంఠంపై నీళ్లతో అభిషేకం చేస్తుండగా మాఘమాసము కృష్ణపక్షము చతుర్దశి రోజున స్పృహలోకి వచ్చాడని, ఆయన 14 లోకాలను కాపాడినందుకు పార్వతీదేవితో కళ్యాణం జరిపించారని, ఆ పెళ్లికి శివుడి కోరిక మేరకు సకల జీవరాశిని ఆహ్వానించారని శ్వేతాశ్వతర ఉపనిషత్తులో ఉందని వేదాలు చెప్తున్నాయి. ఇక ఆ రోజు నుంచి ప్రతి ఏడాది మాఘమాసము కృష్ణపక్షము చతుర్దశి రోజున పరమేశ్వరుని ప్రత్యేకంగా పూజిస్తారు. ప్రస్తుతము శివాలయాల్లో ఆచరించే పూజా విధానాలు, పద్ధతులు, శివరాత్రి విశిష్టత మొదలైనవి క్రీస్తు పూర్వము 200 సంవత్సరాల నుంచి క్రీస్తు శకము 100 సంవత్సరాల మధ్య ప్రారంభమయ్యాయని ఉపనిషత్తుల ద్వారా తెలుస్తుంది. శివ సంబంధ పూజలు శ్వేతాశ్వతర ఉపనిషత్తు ప్రకారం జరుగుతున్నాయి. శివారాధనలో శివలింగమే ప్రధానమైనది. ప్రతి జీవి హృదయంలోనూ శివుడు జ్యోతి స్వరూపంగా వెలుగుతూ ఉంటాడని నమ్ముతుంటారు. మహాశివరాత్రి పర్వదినాన శివాలయాల్లో పూజలు, భజనలతో శివనామం మారుమోగుతుంటుంది. ఈ పర్వదినాన లింగాష్టకము, శివ పంచాక్షరి జపిస్తారు. దీపారాధన చేసి భక్తి ప్రపత్తులతో రుద్రాభిషేకం చేస్తారు. శివపార్వతుల కళ్యాణం చేస్తారు. జాగరణ అంటే ఊరికే మేల్కొని ఉండడం కాదు, భగవంతుడి అస్తిత్వంలో మనసు లగ్నమై ఉండడమే.
జాగరణ భగవంతుని తలుచుకుంటూ మేల్కొని ఉండాలి. కానీ భౌతికంగా మేల్కొని ఉంటూ ఏవేవో కాలక్షేపాలు చేయడం కాదు. రాత్రిపూట శివుడు లింగోద్భవం అయ్యాడు కాబట్టి పగలంతా ఆయన రాక కోసం వేచి చూస్తూ పరమేశ్వరుడు ఆవిర్భవించగానే భక్తితో అర్చించేందుకు ఉపవాసం జాగరణ చేస్తారు. మహాశివరాత్రి పర్వదినం రోజు శివుడిని ప్రార్థించడం ద్వారా ఎంతోమంది తమ పాపాలను అధిగమించి పుణ్యలోకాలకు చేరుకున్నారని అనేక పురాణాలు, ఇతిహాసాల్లో చెప్పబడింది. అందుకే మహాశివరాత్రి పర్వదినాన్ని జీవితంలో చీకట్లను తొలగించి కాంతులను నింపే పర్వదినంగా, శివయ్య అనుగ్రహం పుష్కలంగా ఉండే పర్వదినంగా జరుపుకుంటారు.